అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ ఏనుగుల దినోత్సవం. పలమనేరు ఎలిఫెంట్ క్యాంప్ వద్ద ఈరోజు ఎలిఫెంట్ క్యాంప్ వద్ద ఏనుగుల దినోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇంకో విషయం ఏమంటే, ఆంధ్రప్రదేశ్లో ఎలిఫెంట్ క్యాంప్ ఉండేది ఒకే ఒక ఎలిఫెంట్ కేంద్రము, అది పలమనేరులో ఉండే ఎలిఫెంట్ కేంద్రం.
బాగుందా? అట్లా కొంచెం వీడియో కూడా తీయండి ఎవరన్నా. ఈరోజు వరల్డ్ ఎలిఫెంట్ డే 2025 తరపున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక మన ఎలిఫెంట్ అనేది ఒక లెగసీ అనమాట. ఒక లెగసీ, ఒక రాయల్ సింబలము. తర్వాత మన ఇండియన్ కల్చర్ అండ్ రిలీజన్కి హిందూయిజమే కాకుండా జైనిజం, తర్వాత బుద్ధిజంలో కూడా ఎలిఫెంట్కి అంత ప్రాముఖ్యత ఉంది.
సార్ ఉంది కదా సార్, అంటే ఏదో మీడియా వాళ్ళు వచ్చినారంట, పంపించేదే వద్దన్నారు కదా సార్.
ಅಲ್ಲಿ ಯಾರೋ ಬರ್ತಾರಪ್ಪ.
బాగుందా? అట్లా కొంచెం వీడియో కూడా తీయండి ఎవరన్నా.
సార్ సార్ అట్లే ఉండండి, అందరూ ఫేసులు షూట్ చేసుకుంటాం, అట్లే ఉండండి. అయిందా? కొంచెం ముందు
ఉండు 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 ఉండు, ఒక్క నిమిషం. ఉన్నా ఉన్నా, పోవద్దు, ఉన్నా.
సార్, అలాగే సార్, అలాగే ఉండండి, అందరూ ఫేసులు షూట్ చేసుకుంటాం.
అట్లా ఉన్నా ఉన్నా.
ఉండు, ఇట్లా
అయిందా? చలో, నేను ఈ పక్క వస్తా. ఉండండి సార్, ఉండండి.
ఏనా అట్లా తొక్కేనా నిన్నేసుకొని.
అది అయిపోయింది చాలు. నేను ఉన్నాను.
కమిషనర్ సార్.
నిమిషం తీసుకొని వెళ్ళిపోతాం.
తీసుకోండి తీసుకోండి ఇప్పుడే. ఈ shorts 1 year next world elephant day వరకు పనికి రావాలి మీకు. మరి ఊరికి అడగకూడదు మమ్మల్ని.
అందరికీ నమస్కారం. ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు ఏమిరా అంటే, ముఖ్యాంశం ఒకటే, ఈరోజు ప్రపంచ ఏనుగుల దినోత్సవం. ఈరోజు ఇంకో శుభసూచకం ఏమిటంటే, ఈరోజు సంకటహర చతుర్థి. ఈ సంకటహర చతుర్థి అనేది వినాయకునికి ముఖ్యమైన రోజు. ఈరోజు పలమనేరులో ఎలిఫెంట్ క్యాంపు నందు ఎలిఫెంట్ దినోత్సవం గ్రాండ్గా నిర్వహిస్తున్నారు అధికారులు. పలమనేరులో ఎలిఫెంట్ క్యాంపు ఏముందని అందరూ అడుగుతున్నారు. పలమనేరు ఎలిఫెంట్ క్యాంపులో 6 ఏనుగులు ఉన్నాయి. ఇక్కడ కుంకి ఏనుగులు ఉన్నాయి. కుంకి అంటే తర్ఫీదు లేదంటే ట్రైన్డ్ అనే ఏనుగులు. ఈ కుంకి ఏనుగుల వల్ల ఏమిరా ఉపయోగం అంటే, మామూలుగా మనదొచ్చి చిత్తూరు జిల్లా కౌండిన్య అటవీ ప్రాంతము. ఈ పరిసర ప్రాంతంలో వ్యవసాయ భూముల మీద ఏనుగులు రాకుండా, ప్రజల మీద దాడి చేయకుండా, ఏమిరా మెయిన్ అంటే వీళ్ళు చేసేదంటే, ఈ తర్ఫీదు పొందిన కుంకి ఏనుగులు ఎత్తుకొని ఆ ఊర్ల మీద వచ్చే ఏనుగుల్ని అడవిలోకి తరవడం, లేదంటే మదమెక్కిన ఏనుగుల్ని దాన్ని వశపరుచుకొని ఇట్లా చోట్ల ఉంచుకోవడం. మెయిన్ ఈ కుంకి ఏనుగులు పెట్టడానికి మెయిన్ ముఖ్య ఉద్దేశం ఇదే. ఈ కుంకి ఏనుగులు పలమనేరులో ఈ ఎలిఫెంట్ క్యాంప్ ఏర్పడడానికి ముఖ్య కారణం ఎవరు అంటే, పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి చొరవ తీసుకున్నారు. ఆయన అసెంబ్లీలో చర్చించినారు. తర్వాత మినిస్టర్ పేజీ పవన్ కళ్యాణ్ పేజీకి పోయింది, సీఎం పేజీకి పోయింది, సెంట్రల్ లెవెల్లోకి పోయిందని కర్ణాటక నుంచి ఇక్కడ 4 ఏనుగులు తెప్పించినారు. ఇంకా 2 ఏనుగులు వచ్చి మన కుప్పం ధర, రాంకుప్పం ధర ననియాల నుంచి 2 ఏనుగులు వచ్చినాయి. వీటి ముఖ్య ఉద్దేశం ఏమంటే పంట పొలాల మీద ఏనుగులు దాడి చేయకుండా వచ్చే ఏనుగులు వేరే దారులు మళ్ళీ అడవిలో తరలించడానికి ఈ కుంకి ఏనుగులు వచ్చింది. ఇంకో విషయము, ఈ పలమనేరులో ఎలిఫెంట్ క్యాంప్ ఏర్పడి నుంచి ఈ ఫారెస్ట్ వాళ్ళు ఈ ముసలిమడుగు వద్ద ప్లేసు గుర్తించేంత వరకు పలమనేరు చిత్తూరు డిఎఫ్ఓ భరణి మేడం కానీ, ఇక్కడ సబ్ డిఎఫ్ఓ వేణుగోపాల్ సార్ కానీ, ఎఫ్ఆర్ఓ నారాయణ సార్ కానీ, ఇంకా మిగతా రమేష్ కానీ, మిగతా స్టాఫ్ మొత్తము చాలా కష్టపడినారు. 1 ఇయర్గా ఇక్కడే ఉండి రెయ్యి పొగులు ఉండి కష్టపడి ఈ స్థితికి తెప్పించారు. ఈ మధ్య పలమనేరులో ఎలిఫెంట్ క్యాంపులో మొట్టమొదటిసారిగా ఆపరేషన్ కుంకిని ఫస్ట్ ఆపరేషన్ వచ్చిందని మొగిలి దగ్గర మొగిలి, కీరమంద, టేక్ మందర ప్రారంభించినారు. 8 ఏనుగులు వచ్చి పంట పొలాల మీద వస్తూ ఉంటే ఈ కుంకి 2 ఏనుగులు ఫస్ట్ పోయినాయి. మళ్ళీ దారి మరలిచ్చి అడవిలో పంపించేసినారు. తర్వాత ఆ పక్క ఏనుగులు రాలేదు. అది మొదటి ఆపరేషన్ సక్సెస్. ఈ సక్సెస్ పైన పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరినీ అప్రిషియేట్ చేసినారు. ఇక్కడ సిబ్బందిని అందరినీ అప్రిషియేట్ చేసిన మనమందరూ పత్రికలు మీడియాలో అంతా చూసినాం. గతంలో పలమనేరు ఆర్టీసీ సింబల్ ఏదని ఉన్నింది. గతంలో ఆర్టీసీ సింబల్ అప్పు ఉన్నింది. అప్పు అంటే అర్థం ఏనుగులు. వాళ్ళు ఏ లగ్నాల మనకి ఏనుగు సింబల్ ఆర్టీసీ డిపోలో పెట్టినారో అది వేళ విషయం తెలియదు, కానీ పలమనేరుకి ఎలిఫెంట్ క్యాంప్ వచ్చింది. పలమనేరులో ముసలిమడుగు వద్ద ఎలిఫెంట్ క్యాంప్ ఉన్నది. ఈ క్యాంపు సక్సెస్గా రన్ అయ్యి రైతులకు నష్టం కలగకుండా, ప్రాణహాని జరగకుండా ముందుకు వెళ్ళాలని మనమందరూ ఆ వినాయకుడిని వేడుకుంటాం. అదంతా టైట్ అయితే యాడ సెల్ ఎత్తేది బా. వెనకాల రండి.
చిల్లర వేయండి.
నా ఒకసారి అరమని చెప్పు దాన్ని.
బాబు, ఏం బా, కొంచెం వెనకాల రా. ముందుకు ముందుకు వెళ్ళిపోతున్నారు.
నువ్వంటే దగ్గర పో, దగ్గర నిలబడు.
సార్, ఇంకా ఎన్ని ఉండదు?
అయ్యో, ఏం పని అదంతే, దెబ్బ ఆడ తగిలితే ఆడే చేయబడతారు. నువ్వు.
అది కరెక్ట్, నేను చెప్పింది.
ముందర కూర్చోద్దు, దాని ముందర పోదు.
కొంచెం వెనకాల పద నేను ఓని
ఏమన్నా
ఉండరా ఉండరా రాజు, తీసుకొని
అన్నిటికీ తీసుకుని వెళ్ళిపో.
గుమ్మడికాయ ఇట్లా రౌండ్ వేసుకో.
మేడం
నన్ను అడుగుతారు మళ్ళీ.
ఓ ఇది
సరే.
బ్యాక్ బ్యాక్ బ్యాక్
అరుస్తుందిరా, అరిపిస్తారు మీరా?
అను బ్యాక్ రాను.
ఈరోజు నువ్వు మేజున్న మ్యాథ్ ఇచ్చింది స్పీకర్ అయినా ఈరోజు దానికి తండ్రి దాంతో అరలేదు.
అన్ని ఏనుగులకి వస్తుంది నోటికి,
సార్ ఏమిటి సార్?
అన్ని ఏనుగులకి నోటికి.
సార్ ఏమిటి సార్?
అన్ని ఏనుగులకి నోటికి.
ఉండు బా, వాళ్ళు చూసుకోవాలి, మనం కెమెరాలు తీస్తానం బా. మీరు డిపార్ట్మెంట్ కూడా ఎత్తుకుంటే ఏం చేసేది?
అవతల దానికి
చాలు చాలు, పోపా.
కారా రే రే.
ఏయ్, ఏం గెస్ట్ కాదు సార్, సార్ వాళ్ళకి ఆఫీసర్లకి ఏంటి బాబు, నువ్వు పెట్టకూడదు బాబు.
వెనక్కి నుంచి తీస్తాం కదా.
చాలు పోరా.
సార్ కొద్దిగా లౌడ్గా చెప్పండి సార్.
ఓకే, అందరూ సైలెంట్ ప్లీజ్. అందరికీ నమస్కారం అండి. నేను Venugopal, sub divisional forest officer, Palamaner. ఈరోజు వరల్డ్ ఎలిఫెంట్ డే 2025 తరపున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రజలకి, పబ్లిక్కి, మన పత్రికా విలేకరికి, మన స్టాఫ్కి అందరికీ. ఈరోజు వరల్డ్ ఎలిఫెంట్ డే థీమ్ వచ్చేసి మ్యాట్రియాక్స్ అండ్ మెమరీస్. అంటే ఎలిఫెంట్ ఫ్యామిలీ అనేది ఒక మ్యాట్రియాటిక్ ఫ్యామిలీ. అంటే ఒక పెద్దమ్మ, అంటే ఆడవాళ్ళే పెత్తనం చేస్తారు. ఒక పెద్దమ్మ అందరే ఒక హెర్డ్ని ఫామ్ చేసి వాళ్ళందరినీ, దాంట్లో చాలామంది పిల్లలు ఉంటాయి, తర్వాత లేడీస్ ఉంటాయి. ఒక పెద్దమ్మ ఆ ఫ్యామిలీని, ఆ హెడ్ని లీడ్ చేస్తూ ఉంటుంది. మేల్స్ అనేటివి ఆ గుంపులో ఒకటి రెండు కలుస్తూ ఉంటాయి. తర్వాత ఆ గుంపుని కాపాడటానికి దాని చుట్టూ కూడా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. మెయిన్ ఎలిఫెంట్ ఫ్యామిలీ మ్యాట్రియాటిక్ ఫ్యామిలీ. ఆ పెద్దమ్మ మైండ్లో ఆ మెమొరీస్ ఉంటాయన్నమాట. ఎక్కడెక్కడ హ్యాబిటాట్ బాగుంది, కారిడార్స్ మెమొరీ, ఎటు నుంచి ఎటు పోవాలా, ఏ కారిడార్ నుంచి ఎక్కడ పోవాలా, ఎక్కడ హ్యాబిటాట్ బాగుంది, ఇదంతా తరతరాలుగా ఆ పెద్దమ్మ మైండ్లో ఉంటుందన్నమాట. ఈ ఎలిఫెంట్స్ మైండ్లో ఉంటుంది. అంత ఇంటెలిజెన్స్ ఉన్న యానిమల్ అనమాట ఎలిఫెంట్.
ఆ ఎలిఫెంట్ సరైన హ్యాబిటాట్ ఉన్న ప్రదేశాలకి ఫుడ్, పౌడరు, తర్వాత వాటర్ అవైలబిలిటీ ఉన్న ఏరియాస్కి తీసుకెళ్తూ ఉంటాయన్నమాట. ఈరోజు ఒక మన ఎలిఫెంట్ అనేది ఒక లెగసీ అనమాట. ఒక లెగసీ, ఒక రాయల్ సింబలము. తర్వాత మన ఇండియన్ కల్చర్ అండ్ రిలీజన్కి హిందూయిజమే కాకుండా జైనిజం, తర్వాత బుద్ధిజంలో కూడా ఎలిఫెంట్కి అంత ప్రాముఖ్యత ఉంది. అందుకని ఎలిఫెంట్ని మనం కాపాడుకోవాలని చెప్పి వరల్డ్ ఎలిఫెంట్ డేగా ఈరోజు జరుపుకుంటున్నాము. అట్లాగే ఈ మన వరల్డ్ ఎలిఫెంట్ డే ఈ మన ముసలిమడుగు ఎలిఫెంట్ క్యాంప్లో తొలిసారిగా మనం జరుపుకుంటున్నాము. మీకు అందరికీ తెలుసు, మే 21వ తేదీ కర్ణాటక నుంచి ఎలిఫెంట్స్ వచ్చినాయి. ఆ రోజు నుంచి మనకి వరల్డ్ ఈడ ఎలిఫెంట్ క్యాంప్, ముసలిమడుగు ఎలిఫెంట్ క్యాంప్ అనేది స్టార్ట్ అయింది. ఆ రోజు నుంచి మనం ఒక 4 ఎలిఫెంట్స్ కర్ణాటక నుంచి తెచ్చాము. ఇక్కడ ఉన్న 2 ఎలిఫెంట్స్ కలిపి ఒక టీమ్గా ఫామ్ చేసి మనం ఇప్పుడు వైల్డ్ ఎలిఫెంట్స్ ఏమన్నా ప్రాబ్లమాటిక్ ఎలిఫెంట్స్ ఉంటే పంట పొలాలకి మన రైతుల్ని ఏమన్నా ఇంజూరీ చేయడానికి కానీ, వాళ్ళ ప్రాణహాని ఉన్నా కానీ దీనికన్నిటికీ కాపాడటానికి మనం కుంకి ఎలిఫెంట్స్ ఉపయోగించి మనము డ్రైవ్ చేస్తున్నాము. అట్లే ఇంకా అతి తొందరలోనే రేడియో కాలింగ్ చేస్తాము, క్యాప్చరింగ్ కూడా చేస్తాము. అట్లాగే ఉత్తరాంధ్రలో కూడా అక్కడ శ్రీకాకుళంలో ఒక హెడ్ చాలా ప్రాబ్లమాటిక్గా ఉంది. హెడ్ ఆఫీస్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము మేబీ దసరా తర్వాత అది కూడా క్యాప్చర్ చేస్తామన్నమాట. ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం. Thank you.
బా యో మురుగన్.
బా హలో హీరో.
మనట్లా పోరా.